నమస్తే వెల్కమ్ టు విశ్వ ఆస్ట్రాలజీ సో ఈ వీడియోలో మనం మిథున్ రాశి ఫలితాలు మిథున లగ్నం మరియు మిథున్ రాశి ఫలితాలు గురుడు యొక్క గోచార సంచారం అనేది మే ఫోర్టీన్త్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మిథున్ రాశిలోకి ఎంటర్ అయినప్పుడు మిథున లగ్నం మిథున్ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం సో ఫస్ట్లీ వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ కొట్టండి అండ్ కింద రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదైనా ఫర్దర్ గా ఏదైనా టాపిక్స్ కానీ వీడియోస్ కావాలి అనుకున్నా సరే సబ్స్క్రైబ్ సారీ కామెంట్ చేయండి అండ్ వీడియో అందరూ చూసిన తర్వాత నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి ఓకే సో ఫస్ట్లీ వీడియోలోకి వెళ్తే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే గురుడు యొక్క గోచారం అనేది మీ యొక్క ఫస్ట్ హౌస్ లోకి జరిగినప్పుడు ఫస్ట్ హౌస్ అంటే మీ యొక్క ఫిజికల్ ప్రెజెన్స్ అనమాట మీ యొక్క ఫిజికల్ ప్రెజెన్స్ మీకు ఇమ్యూనిటీకి సంబంధించి మీ యొక్క ఆలోచన తీరు ఆలోచన విధానం మీరు చేసే పనులు మీకు వచ్చే రిఫ్లెక్షన్స్ అసలు మీరు ఎలాంటి రోల్ ప్లే చేస్తున్నారు ప్రతి ఒక్కరి లైఫ్ లో ఆ రోల్ అనేది వాళ్ళకి ఎలాంటి ఇంపాక్ట్ అనేది ఉంటుంది ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ హౌస్ కిందకు వస్తాయనమాట సో ఫస్ట్ హౌస్ లో కొన్ని ఒక గోచార జరిగినప్పుడు ఫస్ట్లీ మీకు మెయిన్ బాగా ఇంపాక్ట్ అయ్యేది మీ ఇంట్యూషన్ పవర్ ఇంట్యూషన్ పవర్ అనేది బాగా పెరగడం ఇంట్యూషన్ పవర్ అంటే ఏంటంటే మంచి ఊహాశక్తి అర్థమైన భాషలో చెప్పాలంటే మంచి ఊహాశక్తి ఒక ఒక సినారియో జరుగుతూ ఈసారి మనకి ఈ ఇప్పుడు ఈ సినారియోలో ఈ విషయం జరుగుతుంది ఈ పలానా వ్యక్తి వస్తాడు ఇప్పుడు అలాంటి యొక్క ఊహలు అనేది మీకు అప్పుడప్పుడు జరుగుతుంటాయి అవి ట నిజమవడం కూడా జరుగుతూ ఉంటుంది సో అలాంటి యొక్క ఇంట్యూ అదే దాన్ని ఇంట్యూషన్ పవర్ అంటారు అలాంటి యొక్క ఇంట్యూషన్ పవర్ అనేది బాగా బిల్డ్ అవడము క్రియేటివిటీ అనేది బాగా బిల్డ్ అవడం ఓకే మీకు ఆలోచన విధానం ఆలోచన తీరు అనేది చాలా మారడం మీ యొక్క పర్స్పెక్టివ్ కానీ మీ యొక్క పిఓవి పాయింట్ ఆఫ్ వ్యూ కానీ అన్నీ కూడా మీరు ఒక్క విషయాన్ని ఎంత బాగా అసెస్ట్ చేస్తున్నారు ఒక ప్రాబ్లమ్ వస్తే ఎంత బాగా సాల్వ్ చేస్తున్నారు నెగిటివ్స్ ఏమి మీ ఆలోచనలు పాజిటివ్స్ ఏమి ఉన్న మీ ఆలోచనలు ఇలాంటివన్నీ కూడా క్లియర్గా మీరు అసెస్ట్ చేసుకొని దాంట్లో బాగా డిఫరెన్షియేట్ చేసి మంచిగా బిల్డ్ చేసుకోవడం మీ యొక్క ఆలోచన విధానాన్ని అయితే ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట మంచి మెచ్యూరిటీ రావడం ప్రతి విషయం పైన మంచి నాలెడ్జ్ అండ్ విజ్డమ్ అనేది మీరు గెయిన్ చేయడం ఇలాంటివంతా కూడా గురుడు యొక్క గోచార సంచారం ఫస్ట్ హౌస్ జరిగినప్పుడు జరుగుతుంది అనమాట ఓకే అంటే గురుడు అంటే ఎవరు మనకి బేసిక్ గా హైలీ ఇంటెలెక్చువల్ పర్సన్ మంచి విజమ్ నాలెడ్జబుల్ పర్సన్ ఓకే అన్ని విషయాలు తెలిసిన పర్సన్ ఒక న్యాయ ఒక ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన వ్యక్తి ఇలాంటి ఒక క్యారెక్టరిస్టిక్స్ అనేది గురుడికి ఉంటాయి సో ఎక్స్పాన్షన్ కారకుడు ఆలోచనలు కూడా ఎక్స్పాన్షన్ చేయడం మీకు హెల్త్ అనేది హీల్ చేయడం హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉంటే దాన్ని క్యూర్ చేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట మీ ప్రెసెన్స్ అనేది మంచి ఒక మంచి ఫీల్ ఉండేలా చేయడం మీరు ఒక గ్రూప్ ఆఫ్ ఒక గ్యాంగ్ లో ఉన్నారు అంటే మీ యొక్క ఇంపార్టెన్స్ అనేది అందరికి తెలిసేలా చేయడం ఇలాంటివన్నీ కూడా గురుడు యొక్క క్యారెక్టరిస్టిక్స్ అనమాట సో ఇలాంటివన్నీ జరుగుతాయి అండ్ గురుడు యొక్క పంచమ దృష్టి పంచమ స్థానం పైన పడినప్పుడు మేజర్ గా ఇంపాక్ట్ అయ్యేది సంతానానికి సంబంధించి ఓకే సంతానం కోసం వెయిట్ చేస్తున్న వారు కానీ సంతానం యొక్క గ్రోత్ అనేది కొంచెం ఐ మీన్ ఇబ్బంది పడుతూ అలా ఉండి ఉన్న వారికి కూడా సంతాన వాళ్ళ గ్రోత్ అనేది బెటర్గా ఉండడం ఓకే ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అండ్ సంతానం లేని వారికి సంతానం కలగడము మీ క్రియేటివిటీ అనేది బాగా బిల్డ్ అవ్వడం పంచమ స్థానం అంటే ఏంటి మీ యొక్క ఇంటెలెక్చువాలిటీ ఇంటెలిజెన్స్ సంతాన స్థానం మీ యొక్క విద్యా మంత్రోపాసన స్థానం హైర్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన స్థానం అండ్ సెకండరీ కన్సర్వేషన్ మనం పూర్వపుణ్య స్థానంగా కూడా తీసుకుంటాం అనమాట సో పంచమ స్థానం పైన గురుడి ఆస్పెక్ట్ పడినప్పుడు ఈ సంతానానికి సంబంధించి బాగుంటుంది లవ్ రిలేషన్షిప్స్ సంబంధించింది కూడా ఓకే లవ్ రిలేషన్షిప్స్ లో కూడా మీకు ఏదైనా ఫేక్ రిలేషన్షిప్స్ లో ఏదైనా ఉండి ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవ్వడం ఆ ఫేక్ పర్సన్స్ అనేది మీ అనేవారు మీ లైఫ్ లో నుంచి వెళ్లిపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అండ్ నెక్స్ట్ ఇంకా మీ ఇంటెలెక్చువాలిటీ పెరగడం క్రియేటివిటీ పెరగడం ఇంకా అన్ని కూడా ఈ జోన్ రెందుకే వస్తాయి గురుడు యొక్క సప్తమ దృష్టి అయితే మీ సప్తమ స్థానం పైన పడినప్పుడు సప్తమ స్థానం అంటే ఫస్ట్ హౌస్ లో ఫస్ట్ మేజర్ గా మీ గురుడు దిగ్బలాన్ని పొందుతాడు దిగ్బలం అంటే డైరెక్షన్ స్ట్రెంత్ అనమాట ఓకే ఆ పర్టికులర్ ప్లేస్మెంట్ లో గురుడు మంచి బలంగా ఉండడం అర్థం సో గురుడు లగ్నంలో దిగ్బలాన్ని పొంది లగ్నం కాని రాశి కానీ ఏదైనా సరే మీ ఫస్ట్ హౌస్ లో దిగ్బలాన్ని పొంది సప్తమ స్థానాన్ని చూసేటప్పుడు మ్యారేజ్ కి సంబంధించి బిజినెస్ పార్ట్నర్షిప్స్ కి సంబంధించి ఓకే మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ ఏదన్నా ఉంటే అవి క్లియర్ అవడానికి సంబంధించి ఇంకా మీకు బిజినెస్ కొలాబరేషన్స్ కి సంబంధించి ఎక్స్పాన్షన్స్ కి సంబంధించి ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి అనమాట అంటే ఇప్పుడు సప్తమ స్థానంపైకి గురుడు దృష్టి రావడం వల్ల మ్యారేజ్ లేట్ అవుతున్న వారికి మ్యారేజ్ అవడం ఓకే బిజినెస్ కొలాబరేషన్స్ లో మీకు ఏదన్నా ఇబ్బంది పడతాం అంటే బిజినెస్ కొలాబరేషన్స్ బాగా అవ్వడం పార్ట్నర్షిప్ బిజినెస్ ఏదైనా చేయాలనుకుంటున్న వారికి మంచి టైం అనమాట మంచి పార్ట్నర్ అనే వాళ్ళు దొరకడం గాని ఇలాంటివన్నీ జరగడం అండ్ ఇంకా మ్యారిటల్ ఇష్యూస్ ఏదన్నా ఉంటాయి అవన్నీ క్లియర్ అవ్వడం పబ్లిక్ రిలేషన్షిప్స్ అనేది బాగా బిల్డ్ అవడం బిజినెస్ అనేది బాగా బిల్డ్ అవడం బిజినెస్ లో మీ ఆలోచన అనేది బాగా ఎక్సలెంట్ గా రావడం ఓకే ఒక బాగా కరెక్ట్గా వాడుకోగలిగితే బిజినెస్ లో టైకు కూడా అవ్వచ్చు అనమాట బిజినెస్ లో చాలా పెద్ద వ్యక్తిగా ఎదిగిపోవచ్చు సో ఇలాంటి ఫలితాలన్నీ కూడా గురుడు సెవెంత్ హౌస్ నుంచి చూడడం వల్ల ఫస్ట్ హౌస్ లో ఉంటాడు మేజర్ గా దిగ్బాంటి మంది ఫస్ట్ హౌస్ లో ఉంటాడు చాలా పవర్ఫుల్ అనమాట సో కరెక్ట్ గా వాడుకోవాల్సి ఉంటుంది చాలా ఎక్సలెంట్ ఫలితాలు అయితే ఇస్తాడు గురుడు అండ్ నెక్స్ట్ ఇంకా పబ్లిక్ ఐ మీన్ పబ్లిక్ సోషల్ నెట్వర్క్స్ నుంచి హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ తో కనెక్ట్ అవడము వాళ్ళ పరిచయం అనేది అవడము ఓకే వాళ్ళ వల్ల మీ యొక్క లైఫ్ అనేది గ్రో అవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది దీంట్లో చిన్న ఛాలెంజ్ ఏంటి అంటే మీరు అందరితో కాస్త డిప్లొమాటిక్ గా ఉండండి ఎవరితో గొడవ పడకండి అతి చనువు తీసుకోకండి ఎవరితో రాసుకొని పూసుకొని ఉండకండి ఏ తో అయినా సరే ఓకే ముందు నుంచి తెలిసిన వాళ్ళైనా తర్వాత ఇప్పుడు ఇప్పుడు పరిచయం అయిన వాళ్ళైనా ఎవరితో అయినా సరే కాస్త డిప్లొమాసిక్ డిప్లొమాటిక్ గా ఉండడానికి ట్రై చేయండి ఓకే నెక్స్ట్ గురుడు యొక్క నవమ దృష్టి నవమస్థానం పైన నవమస్థానం అంటే మీ యొక్క ఫాదర్ కి సంబంధించి ధర్మ ధర్మస్థానము ఫాదర్ స్థానం ఫార్చ్యూన్ స్థానం ఫాదర్ హెల్త్ కి సంబంధించి హైర్ ఎడ్యుకేషన్ కి సంబంధించి మీ మంత్ మీ యొక్క సారీ ఈ యొక్క స్పిరిచువాలిటీ కి సంబంధించి ఒకే ధర్మస్థానం పర్పస్ ఆఫ్ లైఫ్ పైన ట్రావెల్స్ చేసే స్థానం ఇవన్నీ కూడా నైన్త్ హౌస్ కి ఎందుకు వస్తాయి సో ఫస్ట్ గురుడు యొక్క నవమ దృష్టి నైన్త్ హౌస్ పైన పడ పడడం వల్ల మీకు వచ్చే ఫలితాలు అనేటివి మీ ఫాదర్ కి మన హెల్త్ ఇష్యూ అండ్ హాస్పిటలైజ్ అయ్యి ఉన్న ఆ హాస్పిటలైజ్ అయినా అవ్వకపోయినా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా జరుగుతా ఉంటే అవి హీల్ అవ్వడం కానీ ఫాదర్ హెల్త్ అనేది బెటర్మెంట్ అవ్వడం కానీ మీ మీకు మీ లైఫ్లో అదృష్టం అనేది కొంచెం మేనిఫెస్ట్ అవ్వడం కానీ ఓకే పూర్వపుణ్య స్థానం కూడా నైన్త్ హౌస్ తీసుకుంటాం మీరు ఎప్పుడో పాస్ట్ లైఫ్లో చేసిన గుడ్ గుడ్ కర్మ కానీ మీరు ఈ లైఫ్లో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చేసిన మంచి పనులు కానీ వాటి యొక్క మంచి వాటి ఫలితం అనేది ప్రెసెంట్ ఇప్పుడు గురుడు లగ్నంలోకి వచ్చి నామాన్ని చూసి యాక్టివేట్ చేయడం ద్వారా నవమం నుంచి మళ్ళీ లగ్నం అనేది మీకు ఫిఫ్త్ కోణ స్థానం అవుతుంది ఈ ట్రైన్ ఆస్పెక్ట్స్ అన్నింటినీ కవర్ చేయడం ద్వారా స్థానాలు అన్నింటినీ గురుడు కవర్ చేస్తాడు ఇప్పుడు ఫస్ట్ హౌస్ లోకి రావడం వల్ల అవన్నీ మేనిఫెస్ట్ అవుతాయి అనమాట మేనిఫెస్ట్ అవడం ఇన్ ద సెన్స్ మీకు ఏంటంటే వాటి ఫలితాలు అంటే ఇప్పుడు తెలుస్తాయి ఓకే తెలియడం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే ఎప్పటి నుంచి ఆగిపోయిన పనులన్నీ సక్సెస్గా ఐ మీన్ సక్సెస్ అయ్యి మీకు ముందుకు మూవ్ అవ్వడం కానీ ఓకే మీకు అదృష్టం అనేది కలిసి రావడము కెరీర్ పరంగా కొంచెం మంచి గ్రోత్ ఉండడము మీ పర్పస్ ఆఫ్ లైఫ్ పైన ట్రావెల్స్ అనేది ఎక్కువ చేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట ఈ గురుడు యొక్క గోచారం నైన్ సారీ గురుడు యొక్క గోచారం ఫస్ట్ హౌస్లో జరిగి నైన్త్ హాస్పెక్ట్తో దోమస్థానాన్ని చూడడం ద్వారా అండ్ మీకు ఫారిన్ ట్రావెల్స్ కి సంబంధించి కానీ ఫారిన్ ఎడ్యుకేషన్ కి సంబంధించి కానీ ఇవంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి అనమాట గురుడి రిజల్ట్స్ అనేటివి ఈ ఈ అన్నింటిలో కూడా సో ఇది మీకు ఫలితాలు అనేటివి సో ఇది మిథున్ రాశి మిథున్ లగ్నం వారికి గోచార గురు ఇచ్చే ఫలితాలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసుకోండి మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫర్దర్ గా ఏ వీడియోస్ కావాలో మీరు కామెంట్ చేయండి మీ జన్మ జాతకంలో గురుడు ఏ పొజిషన్లో ఉన్నాడో కామెంట్ చేయండి ఎవరి ఎలాంటి పొజిషన్స్ ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయనేది తెలుసుకుందాం అండ్ ఫర్దర్ గా ఇలాంటి వీడియోస్ ఇంకా మీరు చూడాలి ఫ్యూచర్ లో రాహుకేతు ట్రాన్సిట్స్ కి శుక్ర ట్రాన్సిట్స్ కి ఇంకా చాలా మిస్టిక్ టాపిక్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే కింద రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేయండి ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ అన్ని వస్తాయి సో ఎనీ టైప్ ఆఫ్ కన్సల్టేషన్స్ మీ యొక్క లైఫ్ గ్రోత్ ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ మ్యారేజ్ మారిటల్ లైఫ్ అండ్ సంతానానికి సంబంధించి కానీ కెరీర్ గ్రోత్ కి సంబంధించి అండ్ ప్రొఫెషనల్ లైఫ్ సంబంధించిన గోల్డెన్ టైమ్ పీరియడ్స్ ఆర్ ప్రొఫెషనల్ అబ్స్ట్రాకిల్స్ కి సంబంధించిన రెమిడియల్ మెథడ్స్ ఏదన్నా ఫాలో అవ్వాలి అనుకుంటున్నా ఆర్ఎల్స్ కంప్లీట్ హోరోస్కోప్ అనాలిసిస్ అనేది చూపించుకోవాలనుకుంటున్నా మీరు కింద డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ అండ్ కి కాంటాక్ట్ అవ్వచ్చు ఆర్ఎల్స్ గవర్నమెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్ లో మీకు డైరెక్ట్ వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను సో ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి డైరెక్ట్ వాట్సాప్ లో కూడా జాయిన్ అవ్వచ్చు అనమాట వాట్సాప్ లో కూడా చాటింగ్ జాయిన్ అవ్వచ్చు సో ఇది ఇది వీడియోకి అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నా థ్యాంక్స్ ఫర్ వాచింగ్